అంటే గురుగారు ఏంటంటే ఇంట్లో మందిరాలు చాలా మంది చిన్న చిన్నవి ఉంటాయి, అంటే పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టొద్దు సంథింగ్ అలా చాలా మంది చెప్తారు.
అవును,
మీరు ఏంటంటే ఇంట్లో గుడే కట్టేశారు మీరు.
ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామి మా కులదేవత అండి. పళని సుబ్రహ్మణ్య స్వామి వచ్చి మా కులదేవత.
ఉమ్, ఉమ్,
నాకేంటంటే మా నాన్నగారు ఏంటంటే మన సొత్తు అనేవారు. మా నాన్నగారు మన కులదేవత మన సొత్తు అనేవారు.
ఉమ్, ఉమ్,
నాకేంటంటే స్వామి ఆరాధన చేసుకుంటూ వచ్చాం. నా వయసుతో పాటు ఆయన మీద నా భక్తి కూడా అలాగే పెరుగుతూ వచ్చింది.
ఉమ్,
నాకు ఒక కోరిక ఉందండి, మన తెలుగు వారికి సుబ్రహ్మణ్య ప్రాభవ వైభవాన్ని, తత్వంతో కూడినటువంటి సుబ్రహ్మణ్య స్వామి తత్వంతో కూడినటువంటి ఆరాధనని మన తెలుగు వాళ్ళకి అందిస్తే ఆయన ప్రభను అనేక మంది అందుకుంటారు కదా.
ఉమ్,
తెలుగు వాళ్ళకి సుబ్రహ్మణ్యేశ్వరుడు అంటే చాలా ఇష్టం, చాలా భక్తి
ఉమ్. అంటే మనం సుబ్రహ్మణ్య షష్ఠి అవన్నీ చేస్తుంటాం కదండి.
చేస్తూ ఉంటారు.
ఉమ్,
అలాగే పిల్లలు పుట్టాలన్నా, పెళ్ళిళ్ళు అవ్వాలన్నా ఇలా అనేక రకాలుగా ఒకటేమిటండి. అందుకే చూడండి, మన పూర్వం అందరిలో నాగానో, ఫణనో, సుబ్బలక్ష్మి గారనో, సుబ్బారెడ్డి గారనో ఇలాంటి అనేక పేర్లు మనకు కనిపిస్తూ ఉంటాయి.
ఉమ్,
ఫణను అనేక రకాల పేర్లు కనిపిస్తూనే ఉంటాయి.
ఉమ్,
అంటే చాలా విశ్వాసం ఉంది ఆయన మీద, భక్తి అయితే ఉందేమో కానీ ఆయన మీద కొంత అవగాహన అయితే తక్కువగా ఉందండి.
ఉమ్, ఉమ్,
ఆయన మీద భక్తితో పాటు భయం ఎక్కువ. అయ్య బాబా, ఆయన ఇలా పూజించకపోతే ఆయన వేరే విధంగా చేస్తాడేమో, మనం శపిస్తాడేమో అన్న భయంతో కొంతమంది ఆరాధనకు దూరం అయిపోయారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
తండ్రి అంటే భయం ఉండాలి కానీ తండ్రి ప్రేమకు దూరం అయ్యేంత భయం ఏ బిడ్డకు ఉండకూడదు.
ఉమ్,
అప్పుడు నేనేమనుకున్నానంటే తమిళనాడులో నేను ఎక్కువ ఉండేవాడిని. పళని, తంజావూరు, కుంభకోణం, అక్కడ నేను ఎక్కువ మసిలానండి.
ఉమ్, ఉమ్,
నా పిల్లలు అక్కడ చదువుకోవడం అయితేనే, నా గురు శిక్షణ అయితేనే పళని చేస్తాను. నాకు బాల్యంలో అక్కడికి వెళ్ళిపోయినందువల్ల నా సుబ్రహ్మణ్య స్వామి మా కులదేవత కనుక నా కులదేవతకు అంత రాజరికంగా జరుగుతుంది, మన తెలుగు రాష్ట్రంలో జరగట్లేదు. ఇంత విశ్వాసం ఉన్న ఈయనకి మన వాళ్ళకు కొంచెం చెబితే బాగుండనేటువంటి ఒక కుతూహలం నా మనసులో ఎప్పటి నుంచో ఉండిపోయింది.
ఉమ్,
మా నాన్నగారు ఏమన్నవారంటే, ఆయన పంచన మనం, మన కులదేవతను పంచన మనం ఉండాలి, మన పంచన ఆయనకి ఎక్కడో ఒక చిన్న మూల ఇవ్వకరా, ఆయన మన ఇంటి యజమాని అని మా నాన్నగారు చెబుతూ ఉండారు. నాకు ఊహ తెలిసిన రోజుల్లో మా నాన్నగారు చెప్పిన మాటే నాకు శాసనంగా మారిపోయి, అందుకని నేను మా కులదేవత అంటే మా యజమాని,
ఉమ్, ఉమ్.
ఆయన ఈ విధంగా పెట్టుకుని ఆరాధన చేస్తూ నాకు తెలుసున్నంతలో సుబ్రహ్మణ్య తత్వాన్ని మన వాళ్ళకందరికీ విశదీకరించి చెప్పాలనేటటువంటి కుతూహలంతోనే నేను ఇదంతా నడిపించాను. వ్యవస్థ అంతా కూడా కరోనా ముందు వరకు కూడా అంత ప్రభంగా నడిచింది. కరోనా తర్వాత అంటే ఇది అయిపోయింది. అప్పుడు నేను సోషల్ మీడియాలోకి రాలేదండి.
ఓకే.
ఈ యొక్క కోవిడ్ తర్వాత వచ్చానండి.
కోవిడ్ తర్వాత వచ్చారు మీరు సోషల్ మీడియా.
ఈ మాధ్యమంలోకి వచ్చిన తర్వాత చాలా ఎపిసోడ్స్ చెప్పాను. అప్పటికి టిక్ టాక్లోకి వచ్చి చెప్పాను, ఇంచుమించుగా ఎన్నో 150 ఎన్నో చెప్పాను.
ఉమ్, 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 ఉమ్,
అది పోలా, ఎవరికి అందల. కానీ నా ఆలోచన ఏంటంటే, ఓహో ఇలాంటివి చెప్తే, ఆధ్యాత్మికమైన విషయాలు చెప్తే ఎక్కదమోలే, అందరికీ అది రుచించదమోలే అని అనుకుని ఒక నిరుత్సాహపడ్డా.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత తర్వాత ఇంకా లేదు. కానీ నా కోరిక మాత్రం ఉంది అదొక్కటి.
ఉమ్,
నీకు ఏదైనా ప్రధాన కోరిక ఉందా అంటే, మన తెలుగు వారికి నాకు తెలుస్తున్నంతలో సుబ్రహ్మణ్య స్వామి వైభవాన్ని చాటి చెప్పాలనేటటువంటి ఏకైక కోరిక.
ఉమ్.
ఆయన గురించి కావళ్ళు ఉన్నాయి, కావడి ఉత్సవాలు ఉన్నాయి. ఆయనకి పాడేటటువంటి తిరుపుగళ్ళతో అన్నమాచార్య స్వామి కీర్తనలు ఎలాగో సుబ్రహ్మణ్య స్వామికి తిరుపుగళ్ళు అనేటటువంటి కీర్తనలు అనేకం ఉన్నాయి. వాటితో తర్వాత ఆయనకి సంబంధించినటువంటి ఆరాధనలతో పలు ఉత్సవాలు ఉన్నాయి. ఏడాదికి 12 ఉత్సవాలు, మాసానికి ఒకటి.
ఓకే.
మాసం అంటే నెల, నెలకు ఒక్కొక్క ఉత్సవం చొప్పున అలా ఏటికి ఏడాది కూడా 12 ఉత్సవాలు ఉన్నాయి.
నెల.
ఈ ఉత్సవాలన్నీ కూడా చేసి మన తెలుగు వాళ్ళకి సుబ్రహ్మణ్య స్వామి అంటే భయం అక్కర్లేదు.
ఓకే.
ఆయన శపించేవాడో లేకపోతే నాకు మడి దడి కావాలని హింసించేవాడో కాదు. ఆయన ఆరాధన అంతా భిన్నంగా ఉంటుంది. నాకు తెలుసున్నందులో ఆయన ఆరాధన మన తెలుగు వాళ్ళకి అందిస్తే బాగుంటుంది అనే ఒక ఉత్సాహం అయితే నా కడుపులో ఉంది.
ఓకే. ప్రయత్నం చేశారా మీరు?
చేశానండి, చేశాను. కరోనా ముందు వరకు కూడా నేను విశ్వ ప్రయత్నం చేశాను. అప్పట్లో నన్ను అందరూ ఆమోదించి అందరూ మా రాజమండ్రిలో చాలామంది చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా నన్ను వచ్చి చూసి స్వామి యొక్క వైభవాన్ని చూసి అందరూ అందిపుచ్చుకున్నవారే. వాళ్ళందరూ దాన్ని నేను అందిపుచ్చుకున్నవాడిని, వాళ్ళు లేకుండా నేను లేను. వాళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళు నన్ను గుర్తించి చేసి చెంది అన్నింట్లో నేనున్నాను ముందుకు రండి అని చెప్పి చెప్పినటువంటి వాళ్ళు అప్పుడు అందరూ ఉన్నారు. కరోనా తర్వాత తెలియదే ఉంది, జగత్తే అతలాకుతలం అయిపోయింది కదా.
అవును, మొత్తం మారిపోయింది మొత్తం అంతా.
ఇంకా తర్వాత నుంచి అందరూ చెదిరిపోయారు. ఆ తర్వాత ఇంకా లేదు. కానీ నా కుతూహలం అయితే అనేక ఉపన్యాసాలు ఇవ్వాలి సుబ్రహ్మణ్యేశ్వరుడి మీద. ఆ గుర్తింపు ప్రజలు గుర్తిస్తే నేను ఇంకా బోళ్ళని చెప్పగలుగుతాను.
అంటే సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తారు కొత్తగా పెళ్ళైన వాళ్ళు, ఆ టైప్లో గర్భిణీలు కూడా చేసి వ్రతం ఒకటి ఉందని విన్నామండి, దాని గురించి.
ఉంది, మంచి మాట అన్నారు. ఆ గర్భిణి చేసే వ్రతం ఏంటంటేను షష్ఠీదేవి వ్రతం అని ఒకటి ఉంది.
ఓకే.
షష్ఠీదేవి అంటే కనుక దేవసేన అమ్మవారు. ఆవిడకి గర్భరక్షాంబిక, శిశు సంక్షేమ దేవత అని పేరు అనమాట. ఈవిడకి మహామంత్రసాని అని పేరు కూడా ఉంది. మంత్రసాని పురుళ్ళు పోటలో చాలా దిట్ట. ఈవిడ ఆది పరాశక్తులని ఆరో వంశ, ఆరు ముఖాల నాయకుడు షణ్ముఖుడు. షణ్ముఖుడికి పట్టపురాణి అయింది కనుక ఈ తల్లికి షష్ఠీదేవి అని పేరు. ఈవిడ వాహనం పిల్లి, పిల్లి అనమాట, నల్ల పిల్లి అంటారు, పిల్లి మొత్తాన్ని పిల్లి. ఈవిడ నామాన్ని చదివినటువంటి వాళ్ళకి, ఈవిని స్తుతించినటువంటి వాళ్ళకి, సంతానం లేక బాధపడేటటువంటి వాళ్ళకి సంతాన భాగ్యాన్ని కలిగించేటటువంటి వరాన్ని ఇవ్వటం, కలిగినటువంటి గర్భాన్ని రక్షించడం, నిలబడినటువంటి గర్భాన్ని సుఖప్రసవం చేసే విధంగా కాపాడటం, శిశుగండాలు, బాలగండాలు, బాలారిష్టాలు లేకుండా పసిపిల్లల్ని కాపాడటం, అలాగే పిల్లలకు బాలగండాలు బాలారిష్టాలు ఉంటుంటాయి, అవి లేకుండా పిల్లలకి గాలి ధూళి తగలకుండా కాపాడటం, కొంత ప్రాయం వచ్చిన తర్వాత బుద్ధిమాంద్యత చేత పిల్లలు దారి తప్పుతున్నట్టయితే ఆ తల్లిదండ్రులు పడేటటువంటి వేదన తగ్గించి ఆ పిల్లలకి బుద్ధి కుశలతనిచ్చి పిల్లల్ని దారిలో పెట్టి తిరిగి వాళ్ళ తల్లిదండ్రుల యొక్క విలువ తెలిసి వచ్చేటట్టుగా చేయడంలో ఈ తల్లి దిట్ట.
ఈవిడ నామాన్ని చదవడానికి అసలు నెల 31 రోజులు కూడా స్త్రీలు అన్ని వేళల యందు చదువుకోవచ్చు. ఆ సమయంలో ఆ 6 రోజులు చదవకూడదనో అని ఏం లేదు, అన్ని వేళలో చదువుకోవచ్చు. ఈ తల్లి కూడా వ్రతం ఉందండి. సత్యనారాయణ స్వామి వ్రతం, వరలక్ష్మి శుక్రవార వ్రతాలు ఏ విధంగా ఉన్నాయో ఇది కూడా మనకి దేవీ పురాణాల వాటిలో కూడా మనకి చెప్పబడుతోంది. షష్ఠీదేవి వ్రతం అని చెప్పి చక్కని వ్రతం ఉందండి, చక్కని కథాంశంతో వ్రతం ఉంది. అన్ని వేళలా చేసుకోవచ్చు.
ఓకే.
మాసానికి 2 షష్ఠులు వస్తాయి, 2 షష్ఠుల్లో చేసుకోవచ్చు. ఆ సందర్భంలో కుదరలేనటువంటి వాళ్ళు ఎప్పుడైనా చేసుకోవచ్చు. నిండు గర్భిణి వ్రతాన్ని చేయొచ్చు
అంటే మామూలుగా గర్భిణీలు పూజ అది చేయొద్దు అంటారు కదా.
అంటారు కదా, ఇక్కడ ఆ నియమం లేదండి. ఎందుకంటే గర్భస్థ శిశువు ఆయన రూపం, ఆ శిశువుని రక్షించే మాతృక ఈ తల్లి.
ఓకే.
వీళ్ళిద్దరికి అటువంటి భేదమే లేదండి. అంటే ఉందనుకున్న వాళ్ళకు ఉంది, లేదనుకున్న వాళ్ళకి లేదు.
ఓకే.
కానీ ఈయన తత్వంతో కనుక పోల్చినట్టయితే ఆ విత్తనమే ఈయన. అందుకే తమిళంలో ఆయనకి పళని విత్తగా అని పేరు అనమాట. అంటే ఫలాలు అందించడానికి ఆయన విత్తన దశ అని, వంశం అనేటటువంటి వృక్షాన్ని మనకు అందించడానికి, వరఫలాన్ని వంశఫలాన్ని అందించడానికి ఆయనే విత్తనం అన్నమాట. ఆ విత్తనం తన యజమానిది కనుక ఆ విత్తనాన్ని ఫలదాయం చేసే తల్లి షష్ఠీదేవి దేవసేన.
ఓకే.
అంటే అందుకనే రక్షిస్తుంది. ఆ వంశం ఆవిడది కదా. గర్భస్థ శిశువు ఏ అంటే మనుషులకే కాదు, ఏ జీవరాశికైనా కూడా ఆయనే ఫలదాయకుడు.
ఓకే.
ఆ విత్తనాన్ని రక్షించి ఫలదాయం చేసే, సంరక్షించే తల్లి ఈ తల్లి. అందుకే వీడికి మహామంత్రసాని అని పేరు. పురుడి పొడల దిట్ట.
ఓకే. ఓకే.
ఈ వ్రతాన్ని పురుడు వచ్చినటువంటి 6వ రోజున పురుటి మంచం మీద కూర్చుని ఆ బిడ్డను కన్న తల్లి తండ్రి ఆ బిడ్డను ఒంట్లో పెట్టుకుని, ఒక గొడ్రాయి నోటి పక్కన పెట్టుకుని, అంటే రుబ్రోల పత్రం ఏదో రాయి పెట్టుకుని ఈ వ్రతాన్ని చేస్తారు ఆ మంచం మీద 6వ రోజునే. ఇది వ్రత కథల్లోనే ఉంది. అంటే పురుడు వచ్చినటువంటి వాళ్ళని ముట్టుకోకూడదు, వాళ్ళ దగ్గరికి వెళ్తే మనం స్నానం చేయాలనేటువంటి కొన్ని నియమాలు మనకు ఉన్నాయి కదా, కానీ ఇక్కడ అది లేదు.
అదే స్నానం అదే 20 రోజులు 11 రోజులు స్నానం ఏదో ఉంటుంది కదా, పురుటి స్నానం అంటారు.
లేదు. అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా వీళ్ళు బొట్టు పెట్టి, ఆ అమ్మాయి బొట్టు పెడుతుంది, ఆ తల్లి, అమ్మాయి బిడ్డల కన్న తల్లి వచ్చిన ముత్తైదు బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చి వాళ్ళ చేత అక్షతలు వేయించుకుంటారు ఈ దంపతులు. పురిటి మంచం మీదే చేస్తారు. వాళ్ళందరికీ బొట్టు పెట్టి తాంబూలం ఇస్తారు. వాళ్ళని ముట్టుకున్నందుకు వీళ్ళ ఇంటికి వెళ్ళి స్నానం చేయక్కర్లేదు, ఎందుకంటే ఈ నియమంలో అది లేదు. కానీ చాలామందికి మన వాళ్ళకి ఏంటంటే ముట్టుకుంటే స్నానం చేయాలనేటటువంటి విధానాలు ఉన్నాయి కనుక కొంతమందికి మనసు గొప్పదు. ఈ విధానం గురించి తెలుసున్నటువంటి వాళ్ళు ముందుకెళ్తారు. పాత విధానంలో ఉండి మనం పూర్వం మన పెద్దవాళ్ళు ముట్టుకుంటే స్నానం చేయాలనుకునేటటువంటి వాళ్ళు జీర్ణించుకోలేరు కనుక గబుక్కుని రాలేరు. కానీ ఈ నియమంలోకి వెళ్ళిపోదాం అనుకున్న వాళ్ళు వస్తారు. ఈ విధంగా చేసే అవకాశం ఉంటే వాళ్ళకి భోజనాలు పెట్టి చక్కగా చేయొచ్చు, చాలా ఘనంగా ఉంటుంది. అలాగే పురుడు గర్భిణి 9వ నెలలో కూడా చేసుకోవచ్చు. 6 నెలల్లో ఈ వ్రతాన్ని చేస్తారు, ఘనంగా చేస్తారు. అన్ని సందర్భాలలోనే కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు.
ఓకే.
పిల్లలు కలగాల్సిన వాళ్ళు మాత్రమే కాదు, పిల్లలు ఇంతంత పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు అయిపోయాక కూడా చేసుకోవచ్చు.
ఓకే.
పిల్లలు ఉన్నవాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, అన్ని తరహాల వాళ్ళు చేసుకోవచ్చు.